ఇజ్రాయెల్ హమాస్ని అంతం చేయడం కోసం 2 రోజుల్లో 6 ఇస్లామిక్ దేశాలపైన దాడులు చేసింది. అవి Libya, Yemen, Tunisia, Qatar, Syria, చివరికి సోమాలియాను కూడా, ఆఫ్రికా దేశాల్లో కూడా ఎక్కడెక్కడైతే యమన్ నాయకత్వం దాగి ఉన్నదో, యమన్ నాయకత్వానికి ఏ దేశాలు, ఏ ప్రభుత్వాలు అండగా నిలుస్తున్నాయో వాళ్ళందరిపైన సెలెక్టివ్గా దాడులు చేస్తున్నది. ఎంత అక్యురేట్ దాడులు అంటే వాళ్ళ సమావేశం నిర్వహిస్తున్న కరెక్ట్ ఆ బిల్డింగ్ని టార్గెట్ చేసి ఎయిర్ అటాక్స్ చేయడం, మిజైల్ అటాక్స్ చేయడం. అసలు ఇజ్రాయెల్ ప్రపంచానికి శత్రువులను ఎట్లా ఈ నవీన యుగంలో ఎట్లా అంతమొందించాలో ఒక లెసన్ లాగా నేర్పిస్తున్నది. ఏ దేశంకి భయపడడం లేదు. 57 ఇస్లామిక్ దేశాలు ఒక్కటై యుద్ధం చేస్తామని బెదిరించినా భయపడడం లేదు. కానీ ఆ పరిస్థితులు ఉండవు. ఎందుకంటే ఏ దేశానికైనా ఆ దేశం యొక్క ప్రయోజనాలే ముఖ్యం. ఉదాహరణకు సౌదీ విషయంలో, సౌదీ ఇస్లామిక్ కంట్రీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు వాళ్ళ దేశ ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి ఖతర్ లాంటి దేశాలు చేసే తీవ్రవాద చర్యలకు, అంటే సౌదీలో తీవ్రవాదాన్ని ఖతర్ పోషిస్తుంది, ఖతర్ భూభాగం నుంచి. కాబట్టి ఖతర్ని ఎంకరేజ్ చేయడం లేదు సౌదీ. ఇట్లా ప్రతి ఇస్లామిక్ దేశానికి కూడా ఆ దేశ ప్రయోజనం ముఖ్యం. దీన్ని మత ఛాందసవాదులు గుర్తించాలి. అంతిమంగా దేశమే ముందు ఉంటుంది. మీరు మతం ముందు అని మీరు అనుకున్నా కూడా కాదు, మతం అనేది ముందు కాదు, ముందు దేశం, దేశం తర్వాతనే మతం. ఎందుకంటే ఒకే మతాన్ని పాటించే ఇరు దేశాలు ఈ ప్రపంచంలో ఎన్నో వేల యుద్ధాలు జరిగినాయి. మొన్నటికి మొన్న రెండు బుద్ధిస్ట్ కంట్రీస్, థాయిలాండ్, వియత్నాం, రెండు బౌద్ధ మతాన్ని ఆచరించే దేశాలే. ఒక మతాన్ని ఆచరించినంత మాత్రాన రెండు దేశాలు కలిసి ఉండాలని ఏం గ్యారంటీ లేదు. కాబట్టి నేషన్ ఫస్ట్ అన్న విధానాన్ని మత ఛాందసవాదులు కూడా జీర్ణించుకోవాలి. ఎందుకంటే మనకు దేశమే ముఖ్యం. ఇలా ఇజ్రాయెల్ 6 దేశాలపై 2 రోజుల్లో దాడి చేయడం ప్రపంచం విస్తుపోయి చూస్తున్నది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.